నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో అన్నదాత సంబరాలు జరుపుకున్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా వ్యవసాయ పెట్టుబడులు అందడంతో సంబరపడ్డ రైతాంగం ఇవాళ ట్రాక్టర్ ర్యాలీతో సంతోషం వ్యక్తం చేశారు. ర్యాలీని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు.
వ్యవసాయాన్ని లాభసాటి చేయడంతో పాటు రైతన్నకు ఆర్థిక దన్ను కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత నిధులు రైతాంగం ఖాతాలో జమ అయిన వేళ రైతు సంబరపడ్డాడు. అందుచేతనే కూటమి ప్రభుత్వంపై కృతజ్ఞతాభావం చూపుతూ అన్నదాతలు సంబరాలు జరిపి ప్రభుత్వ అధినేతలకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇందులో భాగంగా ఇవాళ తుని నియోజకవర్గ రైతు బిడ్డలు విజయోత్సవాలను తలపించే రీతిలో సంబరాలు జరుపుకున్నారు. మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి అధ్యక్షతన ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య ట్రాక్టర్ ర్యాలీకి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. జాతీయ రహదారి వెంబడి గుండా కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహిస్తామని, ఇదే సమయంలో రైతులు పంటల సాగులో యాంత్రీకరణను అలవర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సొర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, అంకవరెడ్డి రమేష్, గొర్లి అచ్చయ్యనాయుడు, దంతులూరి చిరంజీవిరాజు, కోడా వెంకటరమణ, కొయ్య కేశవ్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, కొయ్య సూరిబాబు, సొర్ల బోడయ్య, మంతిన గంగాధర్, పోతల రాంబాబు, జక్కాన రామునాయుడు, అంకవరెడ్డి బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పోనిచ్చే వరకు వేరే ఉండి పోలీస్ చేయడం పోనీ. అక్కడే ఉండు. గురుగారు కొద్దిగా వెనక్కి రండి. పక్కన సూర్య. అదే అదే. మీ పక్కన గ్యాప్ తీసుకో, గ్యాప్ బైక్.
అన్నదాత, అన్నదాత, జై యనమల, జై యనమల, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, దివ్య నాయకత్వం, అన్నదాత, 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 యనమల నాయకత్వం, దివ్య నాయకత్వం, దివ్య నాయకత్వం, జై యనమల, జై యనమల.
ఫోన్ చేసి సార్ అక్కడ తీసుకోమని.